హాయ్, హలో, నమస్తే మిత్రమా. మనం నిర్ణయం తీసుకోబోయే ముందు ఒకటికి 10 సార్లు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకసారి నిర్ణయం తీసుకున్న తరువాత దానికి కట్టుబడి ఉండాలి. 6 నూరైనా, 100 ఆరైనా మరలా మార్చుకోకూడదు. అందులోనూ జీవితాన్ని గురించి, భాగస్వామిని గురించి నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. తల్లిదండ్రులు పిల్లల గురించి తీసుకునే జాగ్రత్తల వల్ల వాళ్ళ జీవితాల గురించి ఆలోచించుకోకుండానే జీవితం పూర్తయిపోతుంది. అదే తల్లిదండ్రులంటే. కొన్ని విషయాలలో పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిందే, కానీ మన అభిప్రాయాలను పిల్లల మీద ఫోర్స్ చేయకుండా కూడా ఉండాలి. అదేవిధంగా కొన్ని విషయాలు మాత్రం మన పిల్లల మీద మన అభిప్రాయాల్ని ఫోర్స్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళకంటే మనమే ఎక్కువగా ఆలోచిస్తాం కాబట్టి. వాళ్ళ భవిష్యత్తు నాశనం అయితే వాళ్ళకంటే మనం ఎక్కువగా బాధపడతాం కాబట్టి. పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు విషయంలో ఆలోచనలు మాత్రమే ఉంటాయి, కానీ తల్లిదండ్రులకి అనుభవాలు కూడా ఉంటాయి. మన అనుభవాలతోనే వాళ్ళ ఆలోచనల్ని సరి అయిన మార్గంలో నడిపించాలి. అలా అని పిల్లలకి మనం పూర్తి స్వేచ్ఛనిచ్చాం, వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వాలని తల్లిదండ్రులను తప్పు పట్టకూడదు. కానీ వాళ్ళకి నిర్ణయించుకునే అవకాశం ఇస్తూనే వాళ్ళ నిర్ణయాలు కరెక్టా కాదా అని మనం కూడా సలహాలు ఇస్తే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాటగా అవుతుందనేది మంచి నిర్ణయం. ఆడపిల్లల్ని అత్తారింటికి పంపించడానికి పుట్టింటిలోనే అందరూ తొందరపడతారు, కానీ పంపించేటప్పుడు మాత్రం అందరూ బాధపడతారు. ఆడపిల్ల కదా, పంపించక తప్పదు, బాధపడక తప్పదు, అంతే మరి. ఒక విషయం, ఆడపిల్లలను నేను ఫస్ట్ ఫ్లోర్ నుండి దిగొస్తున్నానా లేక ఆకాశం నుండి దిగొస్తున్న దేవతలా ఉన్నానా అని మనకు మనమే గర్వపడకూడదు. అన్ని విషయాలలో అలా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఫీల్ అయితే ఒక్కొక్కసారి డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. నా విషయంలో అలా జరగదు. ఏ విషయంలోనైనా నేను అనుకున్నదే జరుగుతుందని, డిసప్పాయింట్ అనేది నా లైఫ్లోనే లేదు, రాదు. నాకు నచ్చింది ఏదైనా సరే జీవితంలో దక్కించుకుంటాను, నాకు దక్కనది ఎవ్వరికీ దక్కనివ్వను అని సినిమా డైలాగులు చెబితే ఏదో రజనీకాంత్ సినిమాలో నీలాంబరి క్యారెక్టర్ గతి పడుతుంది. జాగ్రత్త, బీ కేర్ఫుల్ బామలారా.